tenali పట్టణంలోని శివాజీ చౌక్లో ప్రతి నెల రెండవ శుక్రవారం నాడు జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా పేదలకు ఈ శుక్రవారం నాడు కూడా అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ కాళీమాత దేవస్థానం చైర్మన్ గుమ్మడి రమేష్ నేతృత్వంలో జరిగింది.
స్థానిక శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత దేవస్థానం వద్ద ప్రతి నెల రెండో శనివారం నాడు నిర్వహించే అన్నప్రసాద కార్యక్రమం ఈ శుక్రవారం నాడు కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా కాళీమాత దేవస్థాన చైర్మన్ గుమ్మడి రమేష్ మాట్లాడుతూ దాతల సహకారంతోనూ అలాగే దేవస్థానంలో అమ్మవారికి భక్తులు సమర్పించే కానుకలతో ప్రతి నెల రెండో శుక్రవారం నాడు అమ్మవారి పేరిట అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ శుక్రవారం తాడికొండ సుబ్బారావు, ప్రమీల రాణి దంపతులు, అలాగే వారి కుమారులు అజయ్ కుమార్, జ్యోతి సత్య సాహితీ దంపతులు, లక్ష్మణ్, భాగ్య తేజస్వి దంపతులు అన్నదాన కార్యక్రమానికి సహకరించారని వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీ కాళీమాత దేవస్థాన కమిటీ పాల్గొంది.
శివాజీ బొమ్మ సెంటర్లో ఉన్న కాళీమాత దేవస్థానం దగ్గర ఈ రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం దాతలు భక్తుల కానుకలతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. ఈరోజు అన్నదానం దాతలైన తాడికొండ సుబ్బారావు గారికి, వారి ప్రమీలారాణి గారు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు అన్నదానానికి దాతలుగా వ్యవహరిస్తున్నారు. వారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న పరబ్రహ్మ స్వరూపం.